ఏపీ కేబినెట్ లో ప్రభుత్వాధినేత సొంత జిల్లా నేతలకు ఛాన్స్ దక్కలేదు. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చిత్తూరు నేతలెవరికీ కేబినెట్ లో బెర్త్ దొరకలేదు. ఎప్పుడూ లేనన్ని మెజారిటీ సీట్లు గెలిచినా ఇలా ఎందుకు జరిగిందో క్యాడర్కు అంతుపట్టడం లేదు. మంత్రి పదవులు ఆశించిన నేతలు అసంతృప్తికి లోనైనా పెదవి విప్పలేదు. అధినేత సొంత జిల్లాలో మిగిలిన వారెవరికి ఎందుకు అవకాశం దక్కలేదు?
ఎప్పుడూ లేనన్ని సీట్లు, కేబినెట్ ఆశలపై నీళ్లు, చిత్తూరు నేతలు నారాజ్. చిత్తూరు టీడీపీ అధినేత చంద్రబాబు సొంత జిల్లా. నాలుగోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు చంద్రబాబు. కానీ కేబినెట్లో ఆయన తప్పితే జిల్లా నుంచి మరొకరికి అవకాశం దక్కలేదు. అధినేత సొంత జిల్లాలో ఈసారి ఎప్పుడూ లేనన్ని మెజార్టీ సీట్లను దక్కించుకుంది టీడీపీ. అయినా ఎవరికీ కేబినెట్లో చోటు దక్కకపోవడం పార్టీ శ్రేణుల్ని ఆశ్చర్యపరుస్తోంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈసారి ఏకంగా పన్నెండు సీట్లు గెలుచుకుంది విపక్ష కూటమి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి సోదరులు పోటీ చేసిన రెండు స్థానాలు మినహాయిస్తే జిల్లాలో టీడీపీకి తిరుగులేని మెజార్టీ లభించింది. పదకొండు చోట్ల టీడీపీ, మరో స్థానంలో జనసేన విజయభేరి మోగించడంతో కేబినెట్లో ఈసారి చిత్తూరు జిల్లాకు ప్రాధాన్యముంటుందని పార్టీ కేడర్ భావించింది. పలమనేరు నుంచి గెలిచిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, పీలేరు నుంచి గెలిచిన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మంత్రి పదవి దక్కుతుందని ఆశపడ్డారు. చిత్తూరు జిల్లా నుంచి అమర్నాథ్ రెడ్డికి, అన్నమయ్య జిల్లా నుంచి కిషోర్ కుమార్ రెడ్డికి కేబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ అని పార్టీ కేడర్ భావించింది. అయితే చంద్రబాబుతో పాటు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై ఐదు మందిలో చిత్తూరు జిల్లా నుంచి ఎవరికీ చోటు దక్కకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. రాయలసీమలోని నాలుగు ఉమ్మడి జిల్లాల నుంచి సీఎం చంద్రబాబుతో పాటు మరో ఏడుగురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచిన ముగ్గురికి, ఇప్పటిదాకా మంత్రి పదవులు దక్కని ఇద్దరికీ అవకాశం ఇచ్చారు. కొత్త పాత కలయికల కేబినెట్లో చిత్తూరు జిల్లాకు తగిన ప్రాధాన్యం దక్కలేదన్న అసంతృప్తి కొందరు ఎమ్మెల్యేలతో పాటు పార్టీ కేడర్లో ఉంది. మంత్రుల జాబితాలో తమ పేర్లు ఉంటాయని భావించిన ఆశావహుల్లో కొందరు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కాకుండానే వెనుదిరిగి వచ్చిన పరిస్థితి ఉంది. పార్టీ కేడర్ కూడా అసంతృప్తితో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి డుమ్మా కొట్టి సొంత నియోజకవర్గాలకు రావాల్సి వచ్చింది. కేబినెట్లో మరొకరికి అవకాశం ఉందన్న సంకేతం ఉన్నా చిత్తూరు జిల్లాకు ప్రాతినిధ్యం దక్కుతుందో లేదో సందేహమేనంటోంది పార్టీ కేడర్. అసలు అమర్నాథ్ రెడ్డి, కిషోర్ కుమార్ రెడ్డిలో ఎవరికి ఎందుకు మంత్రి పదవి దక్కలేదన్న దానిపైనే చర్చించుకుంటున్నారు చిత్తూరు తమ్ముళ్లు. ఇద్దరిలో ఒకరికి పదవిస్తే మరొకరు అసంతృప్తి చెందే అవకాశం ఉందని అధిష్టానం భావించబట్టే ఇద్దరినీ పక్కన పెట్టిందన్న చర్చ కూడా పార్టీ కేడర్లో ఉంది. మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఐదేళ్లుగా రాయలసీమ జిల్లాలో పార్టీ బాధ్యతలను భుజానేసుకున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో వర్గపోరు, నేతల మధ్య విభేదాలను పరిష్కరించే బాధ్యతను భుజాన వేసుకుని పనిచేశారు. జిల్లాలో పెద్దిరెడ్డి ఫ్యామిలీని సమర్థంగా ఎదుర్కొని నిలబడ్డారన్న పేరు నల్లారి కిషోర్కు ఉంది.
ఈ లెక్కన ఇద్దరికీ పెద్దపీట వేస్తారనుకుంటే ఎవరికీ అవకాశం దక్కకపోవడం పార్టీ కేడర్కి ఆశ్చర్యం కలిగిస్తోంది. మరోవైపు చంద్రబాబు సొంత నియోజకవర్గం చంద్రగిరిలో వైసీపీతో ఫైట్ చేసి గెలిచిన పులివర్తి నాని కూడా మంత్రి పదవి ఆశించినా నిరాశే మిగిలింది. మంత్రి పదవులు దక్కని అమర్, కిషోర్ ఇద్దరూ ముఖ్య అనుచరుల దగ్గర అసంతృప్తి వ్యక్తం చేసినా బయటపడకపోవడం ఇంట్రెస్టింగ్ పాయింట్.